Vemulawada పట్టణంలో కురుస్తున్న భారీ వర్షాలకు మూలవాగు ప్రవహించడంతో గంగాపుత్రులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగా తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వాగులు, వంకలు, చెరువులు నిండడంతో చేపల ద్వారా తమకు వృత్తిరీత్యా ఎంతో మేలు చేకూరుస్తుందని తెలిపారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
माता की जय, गंगा भवान की जय, गंगा माता की जय, गंगा भवान की जय।
గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గంగా భవానికి మూలవాగులై ఉన్న వాగు రావడం, పెద్ద ఎత్తున ప్రవహించడం వల్ల మా సంఘం ఆధ్వర్యం, గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగా భవాని తెప్పోత్సవం బ్రహ్మాండంగా జరిగినది. మా సంఘం ఆధ్వర్యంలో ఆడ మగ అందరు పిల్లలు జల్లు అందరూ వచ్చి దానికి ఘనంగా స్వాగతం పలికిండ్రు. దానికి అందరు పెద్ద ఎత్తున హర్షించదగ్గ విషయము. ఎందుకంటే ఈ యొక్క వాగులు వంతెనలు వారుతుంటే మాకు కూడా నీళ్లు, చెర్లు, చేపలు మొత్తం టోటల్ మాకు మంచిగా ఉండాలి, సమృద్ధిగా పండించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము తెప్పోత్సవము మేము జరుపుతుంటాము. దీనికి అందరూ సహకరిస్తున్నారు కాబట్టి దీనికి అందరూ బాగుండాలని కోరుతున్నాం.